Praise the lord. దేవుడి పేరట అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో చివరి బుధవారం ఆరాధనకు వచ్చాము. ఈ నెల ప్రతి నెల కూడా చివరి బుధవారం తండ్రి సన్నిధిలో బాప్తిజాల కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ నెలలో కూడా ఈ చివరి బుధవారం బాప్తిజాల కార్యక్రమం జరిగింది. అనేకులు అనేక దూర ప్రాంతాల నుంచి కూడా ఈరోజు బాప్తిజం పొందడానికి దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి రక్షణ తీసుకున్నారు. ఇంకా మీరు ఎవరైనా రక్షణ తీసుకోకుండా ఉన్నట్లయితే ఆలస్యం చేయకండి. ఎందుకంటే నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. నమ్మి బాప్తిజం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధింపబడుతుందని చెప్పని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మీలో ఇంకా ఎవరైతే రక్షణ తీసుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటున్నారో దయచేసి ఆలస్యం చేయకండి, బాప్తిజం తీసుకోండి.
ఆ స్పీకర్ నీకు వచ్చింది, విశ్వాసంతో ప్రార్థన చేయి అని నా మనసు. కాబట్టి నేను కంపెనీ నేమ్ కూడా చెప్పి ప్రార్థన చేశాను. నాకు అహుజా నంబర్, ఆ అహుజా నేమ్ కలిగినటువంటి స్పీకర్ కంపెనీ. ఆశ్చర్యం, వేరే కంపెనీ ఏం కాదు, కరెక్ట్గా అహుజా కంపెనీ స్పీకరే వచ్చింది మధ్యలో. విశ్వాసం చూపించి మనం దేనికోసం ప్రార్థన చేసి అహుజా కంపెనీ స్పీకర్ వచ్చింది చూడండి. ఫోటో నాకు పెట్టి దాన్ని బోర్డు ఉంటుంది కదా ప్యానల్, దాన్ని చూసాను, ఆ నేమ్ చూసాను అహుజా. మందిరం ఎలా ఉండాలో ప్రార్థన చేసి విశ్వాస నేత్రాలతో చూశాను. మందిరం మొత్తం కంప్లీట్, ఆఖరికి మందిరం ముందున్న మెట్టుకి ఎర్ర రంగు వేసినది కూడా విశ్వాసంతో చూశాను. ఇలా చేస్తాడా లేదా అని కూర్చున్నాను. ఖచ్చితంగా నేను అనుకున్న ప్రకారం చక్కగా మందిర నిర్మాణం అయిపోయింది, అంతా అయిపోయింది. కానీ ఆ మెట్టు దగ్గర రెడ్ కలర్ ఇలా, ఎందుకంటే అప్పటికే టైం అయిపోయింది, నైట్ 11 అయిపోయింది. ఆ మెట్లు ఆ ప్లాస్టిక్ అదంతా అయిపోయేసరికి తెల్లవారితే ఓపెనింగ్, తెల్లవారితే ఓపెనింగ్. బయటకు వచ్చి మందిరం చూసి అంతా అయిపోయింది, అది ఒక్కటి నెరవేరలేదే అనుకున్నాను. ఏదో పని మీద బజారుకి వెళ్ళా, కొట్లన్నీ మూసేసి ఉన్నాయి, ఏదో అవసరమైన వాటి రేపటి రోజు తేవడానికి తిరిగి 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 వచ్చేటప్పటికి 12 అట్లా అయింది. తెలిసిన వాళ్ళు పట్టుకొని కొట్టు ఓపెన్ చేయించుకొని మాకు కావాల్సింది చేయించుకొని వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చేసరికి మేస్త్రి ఒకడు ప్రేరేపించబడి ఎర్ర రంగు రెడ్ ఆక్సైడ్ సిమెంట్లో కలిపి నేను వచ్చేటప్పటికి ఆ మెట్లు కూడా మొత్తం ఎర్ర రంగు పెట్టి పడేశాడు. ఇది చెప్తే వినేవాడికి చోద్యంగా ఉంటుంది కానీ నిజం. మరి ఏం చేయాలా? విశ్వాసంతో దేవుడు చేసిన కార్యాలన్నీ వినేవాడికి వింతలుగా ఉంటాయి. అనుభవించిన నాకు కృతజ్ఞతలు, స్తోత్రాలు.
స్తుతులు చెల్లిస్తున్నాం. అదిగో నాయన, అంజూరపు చెట్టును చూయించి కొన్ని పాఠాలు మాకు నేర్పించినందుకు స్తోత్రాలు. మాలో వేషధారణ అనేది ఎక్కడా లేకుండా సహాయమును దయచేయి. అలాగనే ప్రభా, కొంతమంది వేషధారణతో బ్రతుకుతూ ఉన్నారు, వారిని చూసి మోసపోకుండా అందరూ మెలకువగలిగి జీవించడానికి సహాయం చేయి. ఎవరిని దూషించకుండా, ద్వేషించకుండా ఇదిగో ప్రతిదీ నీ యొద్ద అడిగి పొందుకొని అయా విశ్వాసంతో ముందుకు కొనసాగే కృప మా అందరికీ దయచేయండి. అలాగే నీ ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్మడానికి మాకు సహాయం చేయి.
మాలో ఉన్న అవిశ్వాసమును, అపనమ్మకను మీరు దూరపరచమని ప్రార్థన చేస్తున్నాం. విశ్వాసముతో నీ యొద్ద ప్రార్థించి మేమందరము కార్యాలు పొందుకొందుము గాక ప్రభు. మాలో ఉన్న అపనమ్మికంతా కూడా యేసు నామములో తొలగిపోవును గాక ప్రభు. ప్రతికూలమైన పరిస్థితులన్నీ తొలగిపోవాలి ప్రభు. అలాగ విశ్వసించే ఆ విశ్వాసం కూడా మా నుంచి తొలగించండి. నీ యందు నమ్మిక ఉంచినట్లు, అనుకూలముగా విశ్వసించినట్లు మాకు సహాయం దయచేయండి. మీకు స్తోత్రాలు ప్రభు. ఎవరెవరు ఏ ఏ విషయాల కొరకు ప్రార్థించి ఉన్నారు, ఏ ఏ విషయాల కొరకు అడిగి ఉన్నారు, వాటి కొరకు విశ్వసిస్తూ ఉండగా, నమ్ముతూ ఉండగా యేసు నామములో అందరూ కార్యాలు స్వతంత్రించుకొందరు గాక ప్రభు. నీవు చెప్పినట్లుగా విశ్వాసముతో కార్యాలు పొందుకొందరు గాక ప్రభు. కృపతో జ్ఞాపకం చేసుకుని మీరే సహాయమును దయచేయండి. ఆత్మల రక్షణ కొరకు సిద్ధపడిన ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు ప్రభు. వందలాదిగా ప్రజలను మీరు సిద్ధపరిచి ఉన్నారు ప్రభు. అయ్యా, ఇదిగో నాయన, ఒక్క ఆత్మ రక్షించబడితేనే పరలోకములో గొప్ప పండుగని మీరు సెలవిచ్చి ఉన్నారు. ఈరోజు ఎంతో మంది వారి జన్మ కర్మ పాపం నుంచి విడుదల పొంది రక్షణ పొందుతూ ఉండగా వారందరి రక్షణ కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. కృపతో జ్ఞాపకం చేసుకుని రక్షణ పొందుతున్న ప్రతి బిడ్డని మీరు దీవించండి, సంఘంలో స్థిరపరచండి, ఆత్మీయంగా అభివృద్ధి పొంది అంతకంతకు ఫలించుదురుగాక ప్రభు. ఇంకా ఈ తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా వేల లక్షల కోట్ల ఆత్మలు యేసు నామములో రక్షించబడుదురుగాక ప్రభు. ఫలించే వృక్షముగా ఈ చెట్టును మీరు ఉంచినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నారు. మేమందరం అలాగ ఫలించినట్లు సహాయమును దయచేయండి. మాలో ఉన్న లోపాలన్నీ తొలగించండి. సమస్యలతో, బాధలతో, ఇబ్బందులతో, కన్నీటితో నీ పాద సన్నిధికి వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. విశ్వాసముతో ప్రార్థించి వెళుతూ ఉండగా యేసు నామములో వారి జీవితాల్లో కార్యాలు జరుగునుగాక ప్రభు. సమస్యలతో ఎంతమంది వచ్చి ప్రార్థన చేసుకున్నారు వారందరూ తిరిగి వచ్చి సాక్ష్యాలు ఇచ్చుదురుగాక ప్రభు. కృపతో జ్ఞాపకం చేసుకుని మాటలు మా హృదయాల్లో స్థిరపరచమని మహిమ, ఘనత, ప్రభావం నీకే ఆరోపిస్తూ నీ దాసుని కూడా మంచి ఆరోగ్యం దయచేసి ఇంకా బహుబలముగా వాడుకో. సేవ చేస్తున్న ప్రతి దైవజనునికి తోడయ్యుండి వారు చేస్తున్న ప్రాంతాల్లో గొప్ప విజయాలు దయచేయి. యేసు నామములో నేను ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అలాగే లైవ్ ద్వారా, జూమ్ ద్వారా వెంబడిస్తున్న నీళ్లు సిద్ధంగా ఉన్నాయి, దైవజనులు కూడా సిద్ధంగా ఉన్నారు. మీలో ఎవరైనా తీర్మానం చేసుకుంటే ఆలస్యం చేయకుండా బాప్తిస్మాల ట్యాంక్ దగ్గరికి వెళ్ళండి. అక్కడ దైవజనులు మీకు బాప్తిస్మం ఇస్తారు. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందాం. అందరూ కళ్ళు మూసి, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు ప్రభు. ఈ మధ్యాహ్న కాలపు వేళ నీ దాసుని నిలవబెట్టుకుని మీరే మాతో మాట్లాడారు. నీ వాక్కులు విని, నీ మాటలు విని తిరిగి తమ తమ గృహాలకు బయలుదేరి వెళ్ళబోతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని విశ్వాసంతో వారు తెచ్చిన నూనెను కూడా నీ రక్తముగా మార్చండి ప్రభు.
ఇప్పుడే నీ దాసుల ద్వారా మీరు మాట్లాడారు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పారు. నమ్మిన వారు నీ మహిమను కూడా చూస్తారని మీరు తెలియజేసి ఉన్నారు. నమ్మి విశ్వాసం ఉంచి బిడ్డలు వెళుతూ ఉండగా బిడ్డల కొరకు మీరు కార్యాలు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. జరుగుతున్న బాప్తిస్మాల కార్యక్రమాన్ని కూడా ఆశీర్వాదకరంగా జరిగించండి. దేవా, ఇంకా ఎంతమంది ఆలోచిస్తూ ఉన్నారు తర్వాత పొందుదామని, అయా ఇదిగో నాయన నీవు ప్రేరణ ఇస్తున్నా కూడా వెనక్కి త్రోసివేస్తున్నారు. వారిని మీరు దర్శించి వారిని కూడా నడిపించమని ప్రార్థన చేస్తున్నారు. ప్రభుత్వం దీవించి సహాయించి ఈ తండ్రి సన్నిధి పరిచర్య ద్వారా ఇప్పటికే వేల ఆత్మలు రక్షించినందుకు స్తోత్రాలు. వందల మంది దైవజనులు మీరు సిద్ధపరిచినందుకు స్తోత్రాలు. ఇంకా నీ కార్యాలు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకో. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తర్వాత జరగబోతున్న శుక్రవారపు ఆరాధనలో కూడా తోడైన మీ నామానికి మహిమ తెచ్చుకో. పిల్లల ప్రయాణాల్లో కూడా తోడైతే సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములోని ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సన్నిధి సహవాస సమాధానాలు సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమునకే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.